Tollywood star hero power star Pawan Kalyan గారి కొడుకు akira nandan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. akira nandan ఎప్పుడైతే సినిమా ఎంట్రీస్తో చూడాలని అభిమానులు తెగ వెయిట్ చేస్తున్నారు. చాలా కాలంగా అకీరా Pawan Kalyan గారి కొడుగ్గా ఆయన వెంట నడుస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. మరోవైపు Pawan Kalyan గారి ఓజీ సినిమాలో ఆయన కొడుగ్గా నటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఓజీ సినిమాలో అకీరా ఉండరని చాలా కాలంగా ఒక న్యూస్ వైరల్ అవుతోంది. అయితే akira nandan కోసం ఇప్పటికే టాలీవుడ్లోని టాప్ డైరెక్టర్లు సైతం ఒక కథనైతే సిద్ధం చేసినట్లు వినిపిస్తున్న వార్తలు వైరల్ అవుతున్న వేళ తాజాగా డైరెక్టర్ సుకుమార్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు బాగా రాణిస్తున్నారు. ఇటు సినిమాలో కూడా హైప్ పెంచేస్తున్నారు. ఓజీ సినిమా కోసం నేను వెయిట్ చేస్తున్నా. Pawan Kalyan గారి కొడుకు akira nandan కోసం ఎప్పుడైతే అభిమానులు వెయిట్ చేస్తున్నారో అప్పుడే నేను ఒక కథ సిద్ధం చేసేసా. డిప్యూటీ సీఎం గారు ఒప్పుకుంటే ఖచ్చితంగా అకీరా కోసం ఇండస్ట్రీ బద్దలే కథం సిద్ధం చేస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ సుకుమార్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు akira nandan కోసం ఇప్పటికే టాలీవుడ్లోని టాప్ డైరెక్టర్లు సైతం వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారి సినిమాల విషయానికి వస్తే ఇటీవలే ఓజీ సినిమా హైప్తో బాగా పిచ్చెక్కిచ్చేస్తున్న ఆయన సెప్టెంబర్ ఇరవై ఐదు తేదీన థియేటర్లో రిలీజ్ కానున్నారు.